సిద్ధాచల పరంబోధి సుజనాభీష్ట జయప్రదం పరిపూర్ణ సేవ నిరతం కూర్మాచల గురుం భజే. ఇంతవరకు మనము బ్రహ్మాండ విచారణ, పంచీకరణ విషయాలను, పంచభూతాలు, వాటి యొక్క వర్ణ, గుణ, శక్తి, బీజ దేవతలు, అదేవిధంగా ఊర్ధ్వలోకాలైనటువంటి 7 లోకాల గురించి మనం సుమారుగా అరగంట నుంచి విన్నాము. సాములవారు పరిపూర్ణ బోధ, సాంఖ్య విచారణ చక్కగా చెప్తారు, కానీ తొందర ఎక్కువ, సమయం తక్కువ, కూర్చొని చెప్పాలంటే చాలా చక్కగా చెప్పేటటువంటి వాళ్ళు. దాదాపుగా ఈ బోధ లోపలనే వయోవృద్ధులైనటువంటి వాళ్ళు, చాలా అనుభవం ఉన్న వ్యక్తులు. ఇప్పటి రోజుల లోపల ఇలాంటి వారు చాలా తక్కువగా ఉన్నారు. అంతా యూత్ అనేటటువంటిది బాగానే ఉన్నది. అదేవిధంగా ఈ కార్యక్రమానికి మహిళా మాతలు చాలామంది వచ్చారు, చాలా ధన్యవాదాలు. అందరూ కూడా 40+ ఉన్నటువంటి వాళ్ళు, మీరు కూడా చాలా క్లాసులు బోధన విన్నటువంటి వాళ్ళు. ఇంకా కొంచెం మనం ఏం చేయాలంటే కొంచెం పిల్లల్ని తోలుకురావాలి. 25-30 ఉన్నటువంటి వాళ్ళని కూడా కొంచెం తోలుకొస్తే వాళ్ళకు కూడా అనుకూలంగా వాళ్ళు కూడా నేర్చుకునేటటువంటి అవసరం ఉంది. మరి నేను సూక్ష్మమైనటువంటి కొన్ని విషయాలు మాత్రమే ఇక్కడ చెప్పదలుచుకున్నాను. భూమికి చతురస్రాకారం అనేటటువంటి నిర్ణయించిండ్రు. మరి స్వామి ఏం చెప్పిండో క్లాసులలో మీరేమి విన్నారో మీరు వేరుగా ఉండొచ్చు, కొంచెము దగ్గర ఉంటే సరి చేసుకొని తీసుకోవాలి. మరి పృథ్వీ చతురస్రాకారం మనము శాస్త్రవేత్తలు అన్నారు, ఆర్కమిడిస్ అన్నారు, వీళ్ళందరూ కూడా పైకెత్తేటటువంటి శక్తిని కూడా తయారు చేసి భూమిని కూడా పైకెత్తుతామనేటటువంటి వాళ్ళు కూడా గోళాకారంగా ఉందని నిర్ధారణ చేసింది సైన్స్. మరి గోళాకారము ఉన్నటువంటి భూమి మనము మరి పటంలోనేమో చతురస్రాకారం చేసినాం, మరి తప్పు చేసినామా అంటే ఏం తప్పు చేయలే. ఎందుకొరకు అంటే ఈ యొక్క గుండ్రనితనము కొంతకు కొంత తీసుకుంటే మనకు ఎక్కడ కూడా కనపడదు. ఒక మట్టి కుండను తీసుకుంటే వాటిని చూసినప్పుడు కడవ గోళాకారంగా ఉంటుంది, కానీ దాన్ని ముక్కలు చేసినప్పుడు, ఇంకా ముక్కలు చేసినప్పుడు, ఇంకా ముక్కలు చేసినప్పుడు గుండ్రంతనం మనకు కనబడదు. అదేవిధంగా విశాలమైనటువంటి భూమి మనం అంత యూనిట్ని తీసుకున్నప్పుడు గుండ్రతనం అనేటటువంటిది ఏర్పడుతుంది. కానీ దేనికి దానికి విడదీసి మనం నిల్చున్నటువంటి చోటును పరిశీలించినట్లయితే మనకు చతురస్రాకారంగానే ఉంటుంది. మరి ఈ చతురస్రాకారం అనేటటువంటిది నిర్ణయించినప్పుడు మనం చెప్పినాను ఇందాకనే, కుండను పలగొట్టి చిప్స్ తయారు చేసిన తర్వాత దానికి వంపు అనేటటువంటిది ఉండదు. అదేవిధంగా ఇక్కడ భూమి చేసిండ్రు అంటే నేను 2-3 స్టెప్పులు పోయినాక మిగతా విషయాలు మీకు క్షుణ్ణంగా అర్థమవుతాయి. ఇప్పుడు జలం ఉంది, జలంకి అర్ధచంద్రాకారం తీసుకున్నాం. వాస్తవానికి అర్ధచంద్రాకారము అన్నప్పుడు మనం సముద్రాలు కానీ ఒక పెద్ద పల్లెంలో కానీ నీళ్లు మోసినట్లయితే, నిండా నింపినట్లయితే అంచులకు ఎక్కువగా వస్తాయి నీళ్ళు, మధ్యన తక్కువ ఉంటాయి, అంచులకు ఎక్కువ ఉంటాయి. ఎందుకొరకు అంటే ఒక సన్నని తీగ ఒక చెట్టుకు పాకితే దానికి సపోర్ట్ ఎట్లా ఉంటుందో ఇక్కడ అంచులు అనేటటువంటివి సపోర్ట్ కలిగింది దానికి నీళ్లకు. మధ్యనున్న దానికి ఏమైందంటే ఈ గాలి యొక్క పీడనం పడుతుంది, గాలి బరువు అయ్యి ఒత్తేస్తుంది మధ్యన. ఒత్తేసినప్పుడు ఏమవుతుంది, అంచులున్న ఏమో పట్టు ఉంది కాబట్టి దానికి సపోర్ట్ ఉంది కాబట్టి పైకి ఉంటాయి. అదేవిధంగా సముద్రం కూడా అంతే, మిగతా విషయాలు కూడా అంతే. దేనికి దానికి తీసుకున్నప్పుడు ఏమైందంటే ఒక కొమ్మ ఎట్లయితే ఆసరగా చేసుకొని తీగ ఎదిగిందో ఆ విధంగా అంచులకు వచ్చేసరికి నీళ్ళ మట్టం ఎక్కువ ఉంటుంది, మనకు తక్కువ ఉంటుంది. మధ్య లోపల పీడనం అనేది, గాలి పీడనం అనేటటువంటిది ఉంటుంది, దాని మీద పనిచేస్తుంది. అందుకొరకే మనం అర్ధచంద్రాకారంగా తీసుకున్నాం. అదేవిధంగా అగ్ని తీసుకున్నట్లయితే అగ్ని పైకి వచ్చేసరికి శిఖగా మారుతుంది. టెంపుల్ ఎంత కట్టండి, శిఖరం మాత్రము పైకి చూస్తుంది ఒకటే. దాని సారాంశము మనకు దేవుడు ఒక్కటే అనేటటువంటిది అనుకుంటారా, మనం ఏది పెట్టుకుంటే అది అనేటటువంటిది, ఏ సూచన చేస్తుంది అనేటటువంటిది. ఎంత చెత్త వేసి ఎంత వేసి ఎంత మంట మండినా దాని ఆకారము చివరికి ఏమవుతుందంటే త్రికోణాకారంగా చేస్తుంది. ఆ మీదికి వచ్చేసరికి రెండు కోణాలు, మూడు కోణాలు ఉంటాయి, రెండు కలిసి ఇట్లా పైకి వచ్చేసరికి మనకు గుడికి శిఖరం వేసినట్లుగా మనకు పైకి వస్తూ ఉంటుంది. అది త్రికోణాకారం. తర్వాత వాయువుకి చెప్పినాం షట్కోణాకారం. షట్కోణాకారంకి అంటే వాయువు అనేటటువంటిది ఒక దిక్కు కానీ ఇది దిశ కానీ ఉండదు, అన్ని వైపులా వ్యాపిస్తుంటుంది.
మరి ఈ షట్కోణమే ఎందుకు చెప్పారు? మరి భూమికి ఏమున్నది, జలంకి ఏమున్నది, అగ్నికి ఏమున్నది, వాయువుకి ఏమున్నది అన్నప్పుడు దాని విషయం ఇంకా కొంచెం ముందరకు పోయిన తర్వాత మనకు వచ్చేస్తుంది. ఆకాశంని తీసుకున్నట్లయితే వర్తులాకారం అన్నాము. వర్తులాకారం అన్నప్పుడు గుండ్రని ఆకారం, ఒక రౌండ్ గీస్తేనేమో సర్కిల్ అంటాం దాన్ని, ఓకే ఇవ్వండి. మొత్తం ఘనపరిమాణం ఇవన్నీ తీసుకొని లెక్కకు తీసుకున్నాము అన్నప్పుడు మొత్తం నిండినప్పుడు ఏమైందంటే గ్లోబు ఆకారం తీసుకొని లోపల కూడా తీసుకున్నప్పుడు మనకేమైందంటే ఒక ఆకారం అనేటటువంటిది గుండ్రని ఆకారం. ఈ గుండ్రని ఆకారం ఏంది, వర్తులాకారంకి ఎందుకు చెప్పిందంటే ఈ భూమి కూడా ఏమున్నదంటే వేలాడదీసినటువంటి బెలూన్ మనకు స్వామి చెప్పాడు ఇందాకనే. అంటే కింద ఉన్నది మీద ఉన్నది, ఆకాశం అంటే పైది ఒకటే కాదు, ఏదైతే స్పేస్ ఉందో ఈ స్పేస్ అనేటటువంటిది అవకాశం ఇవ్వడం, ఇవన్నీ కూడా దాని లోపల అవకాశం ఇచ్చినటువంటిదే ఆకాశం. మనం అంతా కూడా ఈ ఊదినటువంటి బెలూన్ లెక్కనే ఉంటాయి ఇవన్నీ కూడా, గ్రహాలు ఉపగ్రహాలు ఇవన్నీ కూడా. మనము నవవిధ ద్రవ్యాలను తీసుకున్నట్లయితే ఈ ద్రవ్యాలు కూడా మనం దాంట్లోపల ఉండేటటువంటిది ఒకటి కాలము అని చెప్పినాము. కాలము ఎవరికి ఉంది? కాలము మనకే ఉంది కాలము. ఎందుకు? సూర్యుడు అస్తమించినట్లు సూర్యుడు ఉదయించినట్లు ఉంది మనకు 24 గంటలని మనం లెక్క పెట్టుకుంటున్నాం. కానీ మొన్న హోమగాములు పోయారు, సునీత విలియమ్స్ వీళ్ళంతా గగనం పోయిన తర్వాత అక్కడ ఉండవు, సూర్యోదయం సూర్యాస్తమయాలు ఉండవు. 24 గంటలు అయిందనేటటువంటిది వాళ్ళకి తెలియదు, సంవత్సరం అయింది తెలియదు, నెల అయింది తెలియదు. మరి ఎవరికి ఉన్నది కాలము? ఈ యొక్క ఆవరణ లోపల వచ్చేసరికే కాలం ఉన్నది. ఈ ద్రవ్యాలన్నీ కూడా నవవిధ ద్రవ్యాల లోపల కాలము అనేటటువంటి ఒకటి స్థిరమైనటువంటి పదార్థంగా మనం తీసుకున్నాం. ఇక్కడ ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథ్వీ తీసుకొని కాలము, దిక్కులు, మనస్సు తీసుకొని మనం నవవిధ ద్రవ్యాలను చేసుకున్నాము. ఇవన్నీ కూడా ఒక స్థిరంగా ఉండి ఈ పదార్థాలతోనే ఇది ఉంది, ప్రకృతి అనేటటువంటిది ఉంది అనేటటువంటిది మనం నిర్ణయం చేసుకున్నాము. ఆత్మ అనాత్మ ఏంది అనేటటువంటిది, జడముతో కూడుకున్నటువంటిది, చైతన్యంతో కూడుకున్నటువంటిది, మొత్తం కూడా విపులంగా మనం తీసుకున్నట్లయితే రెండు వస్తువులు అనేటటువంటి లేవు. ఒక సామాన్య ఉపన్యాసకుడు వచ్చేసి ఏం చేస్తా అంటే ఈ ప్రపంచానికి ఏందయ్యా సృష్టి అంటే ఆడమగ అంటాడు. మరి ఆడమగ వేరా? కాదు, ఒకటే. మనకు ఏం చెప్పింది వేదం? ఏం చెప్పింది? పురుష అనేటటువంటి పదం వాడింది. పురుష అంటే పురుషుడా? కాదు. అందరికీ సంబోధన వస్తుంది, స్త్రీకి సంబోధన అదే వస్తుంది, పురుషునికి సంబోధన అదే వస్తుంది. బ్రహ్మము అన్నప్పుడు బ్రహ్మానికి మనకు చెప్పాడు స్వామి ఫస్టే సత్యలోకం లోపల, అది నిర్గుణము లేనటువంటిది అనేటటువంటిది దాన్నే ఎరకగా తీసుకున్నాడు, మూలంలో నీ గుర్తెరిగే శరీరం అనేటటువంటిది. ఆ నిర్గుణమైనటువంటి దానికి, మూలం లేదనేటటువంటి దానికి, బ్రహ్మంకి నామరూపాలు లేనటువంటి విధంగానేమో మనకు వేదం చెప్పింది. మనం ఏం చేసినాము? కిందికి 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 దిగజారుస్తరంగా ఉపనిషత్తులు, అష్టాదశ పురాణేతిహాసాలు, శాస్త్రాలు వచ్చేసరికి లాస్ట్కి వచ్చేసరికి మన గ్రామాలకు వచ్చేసరికి బలీయమైనటువంటి గ్రామ దేవతలుగా మనము కొలుస్తూ ఉన్నాం దేవతలని. అక్కడ చెప్పిందేమో వానికి నామం లేదు, రూపం లేదు, క్రియ లేదు, నటన లేదు అనేటటువంటిది వేదంలో ఉంది. మనం ఎక్కడ వచ్చేసినాము చేసాం అంటే కొంచెం తెలివి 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 కొంచెం వచ్చేసేటటువంటి బ్రాహ్మణ స్థాయికి ఎదిగినటువంటి వాళ్ళు గ్రామ దేవతలకు అధికంగా ప్రాధాన్యత ఇయ్యరు. వాళ్ళకు తగినట్లు ఒక రామున్నో కృష్ణున్నో వెంకటేశ్వర స్వామి అంటేనే వాళ్ళు కొంచెం నమ్ముతారు. అట్టరుగున ఉండేటటువంటి వాళ్ళు అంటే అర్థం కానప్పుడు అర్థం కానికే తీసుకొచ్చి పెట్టిండ్రు భూమి మీద. మనకున్నది ఒకటో తరగతి పాఠం ఉన్నట్లయితే వానికి అక్షరాలు నేర్పేటటువంటి సహాయం చేసినప్పుడు ఏముందంటే అమ్మ అంటే పేజీ నిండా అమ్మ బొమ్మ ఇచ్చేసి రెండు అక్షరాలు మాత్రమే అమ్మ అని రాసిండు. వాడు దేన్ని బట్టి అర్థం చేసుకుంటున్నాడు? మ్యాప్ రీడింగ్ అనేటటువంటిది ఉన్నది. బొమ్మని చూసి మనకు అక్షరాలు అనేటటువంటిది తర్వాత వచ్చేసింది. అట్లా తరగతి పెరుగుతరంగా అక్షరాల సైజు తగ్గుతుంది, బొమ్మల సైజు తగ్గుతుంది, వాక్యాల నిర్మాణం ఎక్కువైతుంది. ఒక ఎంబీబీఎస్ పుస్తకం తీసుకున్నట్లయితే వాడు పేజీల ఈ ఒక 20 పేజీల మ్యాటర్ ఒక పేజీలనే వస్తుంది. స్థాయి పెరిగింది కాబట్టి. ఒక బొమ్మ దించి చూపించాలంటే ఇంత బొమ్మ చిన్నగా ఇస్తాడు అంతే, వానికి అది అర్థమైపోతుంది, ఆ స్థాయిలో ఉన్నాడు. మనకు కూడా నిరాకారమైనటువంటి బ్రహ్మముని అంటే ఇక్కడ జీవుడు లేడు, జీవుడు అనేటటువంటిది నీవు ఏర్పాటు చేసుకుంటున్నావు, ఈశ్వరుడు అనేటటువంటిది చేస్తున్నావు, మూడవదైనటువంటి బ్రహ్మగా మూడు తీరుగా నీవు అనుకొని నేను జీవుణ్ణి, నేను జీవుణ్ణి, నేను ఈశ్వరుణ్ణి ఎప్పుడైనా కలవాలి కలవాలని చెప్పేసి వెతుకుతున్నావు. ఎక్కడ కలుస్తాడు? ఏడున్నాడు ఈశ్వరుడు, ఉంటే కదా కలిసేది. నువ్వే ఆ స్వరూపమైనవు, నీకు ఈశ్వరునికి భేదం లేదు. నీవు ఇక్కడ గురువు గారికి కూడా నీకు కూడా భేదం లేదు, గురు శిష్యులు కూడా వేరు కాదు. ఈశ్వరో గురురాత్మేతి మూర్తి భేద విభాగినే అంటే మూర్తులుగా వేరువేరుగా ఉన్నాయి కానీ వస్తువు ఒకటే. భారతీపతి, రమాపతి, పార్వతీపతి, వాసవాద్యకిల దేవతల యందు మానవ గవాది మశక పిపీలికాంతము జీవులందు చైతన్యం ఒకటి. అట్టి చైతన్యమే ఆత్మ బ్రహ్మం అనే పదమునకు లక్ష్యార్థ భావం ఇది. కమలజాది పిపీలికాంతాది శరీరములు వాచ్యార్థము, ఆ వాచ్యార్థంని వదిలితే నువ్వు లక్ష్యార్థం ఏంది, అనుభవార్థం ఏంది, నిర్ణయార్థం ఏంది? అందుకొరకే మహావాక్యాల లోపల కూడా అవే విషయాలు మనకు చెప్తా ఉంటాయి. ఒకదానికి వాచ్యార్థమైనటువంటి దానికి లక్ష్యార్థం వేరుగా ఉంటుంది. మనం చెప్తా ఉన్నాం. మొట్టమొదటి తీసుకున్నట్లయితే ఈ ప్రజ్ఞానం బ్రహ్మకు మనకు చెప్పినటువంటిది ప్రజ్ఞానము బ్రహ్మ, ఇక్కడ రెండు ఉన్నాయి. ప్రజ్ఞానం బ్రహ్మ అనేటటువంటి వాక్యముల రెండు పదాలు ఉన్నాయి. ప్రజ్ఞానం అనేటటువంటిది, బ్రహ్మ అనేటటువంటిది. ప్రజ్ఞానం అంటే ఈ తెలివి, ఈ బ్రహ్మ అనేటటువంటి అంటే ఈ తెలివే బ్రహ్మము, ఇంకా వేరు కాదు. బ్రహ్మ అనేటటువంటిది వెతకనికే పోతే మనకెక్కడనో లేడు. ఈ తెలివే బ్రహ్మము, ఈ జ్ఞానమే బ్రహ్మము, జ్ఞానము కన్నా మించింది లేదు అనేటటువంటిది దానికి చెప్పినటువంటిది. దానికే మనకు జగద జహర్ లక్షణం చెప్పినప్పుడు గంగలో గొల్లపల్లి ఉన్నదన్నాడు. గంగాయం ఘోష అన్నప్పుడు గంగలో గొల్లపల్లి అనేటటువంటిది చెప్పడం జరిగింది. గంగ లోపల గొల్లపల్లి ఉండడం అనేటటువంటిది అసంభవము. ప్రవాహము లోపల పల్లె ఉండదు. మరి మనం ఏం చేయలే, దాని పక్కన ఉంది, ఒడ్డున ఉంది అనేటటువంటిది అర్థం చేసుకుంటున్నాము. అంటే మనకి చెప్పినటువంటి బ్రహ్మానికి చెప్పినటువంటివి ఇవన్నీ ఏంటివంటే మనము ఆ వస్తువుని ఉదాహరణ తీసుకొని ఇది కాదు, దాని పక్కన ఇది ఉంది అనేటటువంటిది మనం అర్థం చేసుకున్నాం. లక్ష్యార్థం అనేటటువంటిది ఈ వాచ్యార్థంతో లక్ష్యార్థంని అర్థం చేసుకున్నాం. అదేవిధంగా మహావాక్యాలు నాలుగు కూడా ఒక ఈ లక్ష్యార్థమైనటువంటి దానికి ఇంకో దానికి వాచ్యార్థం అయిపోతుంది. మళ్ళీ దానికన్నా ఇంకా కొంచెం పెద్దము వచ్చినటువంటిది లక్ష్యార్థం వస్తుంది, తర్వాత అనుభవార్థం వస్తుంది, నిర్ణయార్థం వస్తుంది. ఇవన్నిటినీ పరిశీలన చేసిన తర్వాత చెప్పాడు చివరిగా. ఓకే స్వామి అయిపోయింది, ఒక నిమిషం. ఇప్పుడు ఈ పరిపూర్ణ బోధ అనేటటువంటిది సాంఖ్య విచారణతో కానీ ఇవన్నీ ఇప్పుడు మనము ఒకటి ఉదాహరణ చెప్పుకుందాము. దశావతారాల గురించి కానీ వీటి కానీ చెప్పినప్పుడు ఒకటంటే ఏమర్థం చేసుకుంటాము, అందరూ కూడా నీకు నీవు వేరే చేయొచ్చు, నేను నేను వేరే చేయొచ్చు. ఒకటంటే దేవుడు ఒకటి అనేటటువంటి వాళ్ళు ఒకరు ఉన్నారు. ఒకటంటే రెండు తర్వాత ఒకటి తర్వాత రెండు వస్తుంది అనేటటువంటిది ఉంది, రెండు కన్నా ముందు వస్తుంది అనేటటువంటిది ఉంటుంది. ఎన్ని విధాలుగా ఒక దానికి 100 క్వశ్చన్లు చెప్పొచ్చు. ఒకటి అన్నప్పుడు ఏమున్నది, 100లో 99 తీసేస్తే ఒకటి.
అట్లా మనము దానికే ఇవి అన్నిటికీ 9 కన్నా ఒకటి తక్కువ, 10లో 9 తీసేస్తే ఒకటే. అంటే నీ ఊహ వేరే ఉంది, నా ఊహ వేరే ఉంది. ఎన్ని తీరుగా చెప్పినా ఒకటే అనే దానికి మనం సరిపెట్టుకుంటున్నాం, ఇది ఇట్లా ఉంది ఇట్లా ఉంది అనేటటువంటిది. ఇవన్నీ కూడా ఊహాజనితాలు. మనం భూమిని కూడా తీసుకున్నట్లయితే, అక్షాంశాలు తీసుకున్నట్లయితే ఇవన్నీ కూడా ఊహారేఖలే. భూమధ్య రేఖ లేకుంటుంది, కర్కట లేకుంటుంది, మకర రేఖ లేకుంటుంది. మనం ఇన్ని డిగ్రీలు అని చెప్పేసి మనమే అనుకుంటాం గూగుల్ మ్యాప్ లెక్కన మనము ఇదంతా తీసుకొని అక్కడ తీస్తే అక్కడ నిజమైనటువంటి గీతలు ఏమి ఉండవు. అట్లా ఈ బ్రహ్మం అనేటటువంటి దానికి ఒక్కనైనటువంటి పరబ్రహ్మాన్ని మనం అందం అంచనా వేసుట్ లోపల విఫలమైపోతున్నాం. నీకో తిరుగు అంటున్నావు, నీవో తిరుగు అంటున్నావు. సాంఖ్యం నేర్చినోడు ఒక తిరుగు అంటున్నాడు, యోగం నేర్చినోడు ఒక తిరుగు అంటున్నాడు, వేదాలు చదువుకున్నాడు ఒక తిరుగు అంటున్నాడు, ఎవరికి దోచినటువంటి వాళ్ళే అంటున్నారు. నలుగురైనటువంటి అంధులు ఏనుగుని లెక్క చేయలేదు, వాళ్ళు సరి అయినటువంటి నిర్ణయం చేయలే. నలుగురు గుడ్డలే. ఆ ఏనుగుని వర్ణించమంటే ఎవరికి ఏది దొరికిందో వాళ్ళు దాన్నే పట్టుకొని వర్ణన చేస్తున్నారు. కానీ సరి అయినటువంటి ఏనుగు కాదు. మనము చూపున్నటువంటి వాళ్ళు ఇది సరి అయినటువంటి అన్నిటిని ఒక దగ్గర వేసేసి మాపు చేస్తే దాన్ని అది సరి అయినటువంటి లక్షణం ఎట్లయితే మనకు తెలిసేపడుతుందో అట్లా ఆ పరబ్రహ్మముని గుర్తించడం లోపల మనకు చెప్పాడు బ్రహ్మం ఒకటే పరబ్రహ్మం. నీ మీద నా మీద కాసేది ఎండ ఒకటే, నీ మీద నా మీద వీసే గాలి ఒకటే. అందుకొరకే శంకరాచార్యులు కూడా చాలా విషయాలు చెప్తాను. నీ ఉండేది నేను నేల మీదనే, నేను ఉండేదని. మహిళ అంటుండవు, దరుగు జరుగు అంటుండవు, పక్కకు జరగమంటున్నావు, ఎవరిని జరగమంటున్నావు? ఈ శరీరం లోపల ఉండేటటువంటి చైతన్యాన్ని నన్న ఈ దేహంని విసర్జించుకుంటున్నావు అనేటటువంటిది అక్కడ తెలియజేస్తాడు. ఈ విషయాల్ని నాకు అవకాశం ఇచ్చినటువంటి గురువు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను.
జయ తల సద్గురు ప్రభు మహారాజు. మరి సహజానంద మరి రవీంద్ర రెడ్డి ఆర్యుల వారు మరి చాలా చక్కగా వివరించారు. మొట్టమొదట మరి పంచభూతాల యొక్క ఆకృతులు అలా ఎందుకున్నాయి అనేటువంటి అంశాన్ని చాలా సుస్పష్టంగా చెప్పారు. తర్వాత ప్రజ్ఞానం బ్రహ్మ అనేటువంటి అంశాన్ని కూడా వారు చాలా చక్కగా వివరించారు. చాలా సంతోషం. జై గురు.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.